వైకుంఠ ఏకాదశి దర్శనం డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు జరుగుతుందని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఒకటి వరకు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న భక్తులకు మాత్రమే దర్శనం ఉంటుందన్నారు. జనవరి రెండు నుండి జనవరి ఎనిమిది వరకు ఏడు రోజుల పాటు సామాన్య భక్తులకు పెద్దపీట వేసిందన్నారు. ఈ ఏడు రోజులు ఎవరైనా ఎంతమంది అయినా వచ్చి దర్శనం చేసుకోవచ్చన్నారు. నవంబర్ ఇరవై ఏడు ఉదయం పది గంటల నుంచి డిసెంబర్ ఒకటి సాయంత్రం ఐదు గంటల వరకు ఎలక్ట్రానిక్ డిప్ నమోదుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు.
గతంలోనే కొన్ని ఏర్పాట్ల గురించి మీకు సవివరంగా వివరించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఎక్కువ మంది భక్తులకి ఈ సమాచారాన్ని చేరవేయాలని ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా యావన్ మంది భక్తులకి ఈ కొంత ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇవ్వాలని ఉద్దేశంతో నేను ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మీ అందరికీ తెలుసు, డిసెంబర్ ముప్పై నుండి జనవరి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ఏకాదశి ఈ వైకుంఠ ద్వారా దర్శనాలు చేపించడం జరుగుతుంది. ముందుగా అనుకున్న ప్రకారమే మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు ఆ ఏడు రోజులు సామాన్య భక్తులకి పెద్దపీట వేయటం జరిగింది. గతంలో చెప్పిన విధంగానే.